ప్రకాశం జిల్లా నూతన ఎస్పీగా ఏఆర్ దామోదర్ నేడు బాధ్యతలు స్వీకరించారు అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ నేర నియంత్రణ ధ్యేయంగా పనిచేస్తామన్నారు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న గంజాయి మత్తు పదార్థాల నియంత్రణకు అధిక ఇస్తామన్నారు మహిళలు విద్యార్థులు చిన్నారులపై జరిగే నేరాలను నేటి పరిస్థితులను ఉపేక్షించబోమని తెలిపారు అనంతరం సిబ్బంది పుష్పగుచ్చాలిచ్చి అభినందనలు తెలిపారు Hey, just thank you, పూర్తిగా అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి డిప్యూటీ సీఎం గారికి డీజీపీ గారికి నా యొక్క కృతజ్ఞతలు నాకు ఇచ్చినటువంటి టాస్క్ చక్కగా నిర్వహించాలి ముఖ్యంగా ఈ జిల్లాతో నాకు మంచి అనుబంధం ఉంది నేను ప్రొబేషనర్గా ఇక్కడ పనిచేయడం జరిగింది తర్వాత పీటీసీలో దాదాపు మూడు సంవత్సరాలు ఇక్కడ చేయడం జరిగింది సో ఈ జిల్లాకు మరలా ఇక్కడికి నేను ఎస్పీగా రావటం ఇది రెండో జిల్లా నాకు ఇంత ముందు విజయనగరం ఎస్పీగా చేయడం జరిగింది ఇప్పుడు ఇక్కడ రెండో ఎస్పీ రెండో జిల్లాకి నేను ఎస్పీగా రావడం జరిగింది ప్రజలందరూ కూడా ప్రకాశం ప్రజలందరూ కూడా సహకరించాలి మంచి లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో గాంజా యొక్క డ్రగ్స్ ఈ బాగా యువత మీద ప్రభావం చూపుతుంది వీటిని అన్నింటిని అరికట్టాలంటే పేరెంట్స్ అలాగే కాలేజీ యాజమాన్యాలు పోలీస్ వ్యవస్థ స్వచ్ఛంద సంస్థలు ప్రజలు కూడా మాకు సహకరించాలి ఇది బాగా ఎక్కువగా ఉన్నటువంటి సమస్య ఉంగల్లో నేను అబ్జర్వ్ చేయడం జరిగింది అలాగే స్త్రీల మీద పిల్లల మీద జరిగేటువంటి అఫెన్సెస్ కూడా వీటిని అరికట్టడానికి ప్రజలు సహకారం కావాలి మా పోలీస్ శాఖ ఇప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది ఈ జిల్లా గురించి నాకు కొంత అనుభవం ఉంది కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి ఇలాంటివన్నీ కూడా నేను అన్నీ కూడా కొంత అధ్యయనం చేసిన తర్వాత మా పోలీస్ శాఖని ఉన్నటువంటి టీంలంతా కూడా ఇక ఇంకా ముందుకు తీసుకువెళ్ళి ప్రజాసేవలో ప్రభుత్వం ఆశించినటువంటి ఫలితాల వైపు వెళ్తూ శాంతి పద్ధతులు అలాగే చిన్న చిన్న ఇష్యూస్ ఏమున్నాయో ఈ ఒంగోలు పట్టణం నందు ట్రాఫిక్ సమస్యలు కానివ్వండి వేరే వేరే ఇష్యూస్ అన్నీ కూడా నేను ఫేస్ చేసి అవన్నీ కూడా క్లియర్ చేయడానికి మా టీం అంతా కూడా ముందుకు తీసుకెళ్తాను థ్యాంక్ యూ ఆహా ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు మలబార్ గోల్డెన్ డైమండ్స్ గోల్డెన్ బ్లూమ్ తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించవచ్చు పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం నా కుటుంబం నా సంబరం నా మలబార్